హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మధు. మన మధుస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో కాకరకాయ పావడి ఎలా చేసుకోవాలో తెలుసుకోవచ్చు. అమ్మో, కాకరకాయ చాలా చేదుగా ఉంటుంది అని దూరం పెట్టే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకు ముందుగా ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకుని గ్రీన్ కలర్ని లైట్గా పీల్ ఆఫ్ చేసి నేను వీడియోలో చూపే విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై చేయాలి. ఒక త్రీ ఫోర్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో ఈ ముక్కలు వేసి వేయించుకోవాలి. అది కంప్లీట్ అవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపల మనం మరొక పాన్ తీసుకుని అందులో ఒక కప్పు పల్లీలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఈ ప్రాసెస్లో మనకి పల్లీలు, వేపిన శనగపప్పు మాత్రమే డ్రై రోస్ట్ చేసుకుంటాం. మిగతావి అన్నీ కూడా మనం ఆయిల్లో రోస్ట్ చేసుకుంటాం. ఈ పల్లీలు ఆరోగ్యానికి చాలా దోహదపడుతుంది. ముఖ్యంగా గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, రక్తంలో గ్లూకోజ్ స్థాయి అదుపులో ఉండేలాగా చూస్తుంది. ఇవి నేను చెప్పినవి చాలా తక్కువ, ఇంకా వీటి వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయాయి. మన కాకరకాయలు కూడా పక్కన రోస్ట్ అవుతున్నాయి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళులోనే మనం పుట్నాల పప్పు కూడా వేసి మరొకసారి వేయించుకోవాలి. ఆల్రెడీ ఈ పుట్నాల పప్పు వేపినవి కాబట్టి కొంచెం వేడి చేయిస్తే సరిపోతుంది. ఇవి కూడా వీటి వలన కూడా మనకి చాలా ఆరోగ్యానికి ఉపయోగపడితే బెనిఫిట్స్ ఉన్నాయి. పోషకాలు సమృద్ధిగా ఉంటాయి, వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇప్పుడు వీటిని మనం పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మరొక పాన్ తీసుకుని లేదా అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో అర స్పూన్ జీలకర్ర వేయాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టూ స్పూన్ శనగపప్పు, టూ స్పూన్ మినపప్పు, టూ స్పూన్ ధనియాలు, అలాగే ఎనిమిది లేక పది ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసి పూర్తిగా రోస్ట్ అయ్యేలాగా మనం చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా రోస్ట్ అయిన తర్వాత అవుతున్నాయి అనంగా ఇందులోనే ఒక ఐదు లేక ఆరు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ కరివేపాకు కూడా పూర్తిగా రోస్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కకు తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇక కాకరకాయలు కొంచెం వాటర్గా ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిగా ఉంటుంది. ఇవి రోస్ట్ అవ్వడానికి మనకి కొంచెం టైం పడుతుంది. మీకు వీడియోలో చూపే విధంగా చూడండి, మిడిల్లో అయితే బ్రౌన్గా ఉంది, చుట్టూ ఇంకా గ్రీన్గానే ఉంది. ఆ గ్రీన్ కూడా మనకి క్రిస్పీగా అయిపోవాలి. ఇవి కోసేటప్పుడే అందులో గింజలు ముదిరిపోతే కనుక వాటిని తీసి పక్కన పడేయండి. అదే లేతగా ఉంటే వాటిని కూడా మనం ఇలాగే రోస్ట్ చేసేసుకుని క్రిస్పీగా చేసుకోవచ్చు.
కాకరకాయ చేదే కదా అని చెప్పి మనం తీసి పాడేస్తాం, కానీ ఆరోగ్యం విషయంలో ఇది ఎంత హెల్ప్ అవుతుందంటే రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ముఖ్యంగా ఇప్పుడు పిల్లలు, పెద్దలు కంటి సమస్యలతో బాధపడుతున్నారు. ఇది ఈ కాకరకాయ వలన కంటి సమస్యలు కూడా తగ్గిస్తుంది. ఇంకా అజీర్తి, కడుపు మంట వంటి ఉదర సమస్యలను కూడా తగ్గిస్తుంది. చూడండి, బాగా రోస్ట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మరొక పాన్ తీసుకుని అందులో ఒక టూ స్పూన్ ఆయిల్ వేసి అందులో అర స్పూన్ జీలకర్ర వేయాలి. ఇప్పుడు పది లేక పన్నెండు పచ్చిమిరపకాయలు, అది కూడా మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని వాటిని కూడా నూనెలో వేయించాలి. ఇవి వేగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే ఒకసారి ఈ పచ్చిమిర్చిని బాగా కలిపి ఇందులోనే మరొక ఎనిమిది లేక పది వెల్లుల్లి రెబ్బలు వే ఇవి వేగుతూ ఉంటాయి. ఈ లోపల మనం పక్కన చల్లార్చి పెట్టుకున్న వాటిని పౌడర్ ఫామ్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని వేసి పౌడర్ ఫామ్ చేయాలి. ఇప్పుడు అందులోనే వేరుశెనగ గుళ్ళు, పుట్నాల పప్పు కూడా వేసి వీటిని కూడా మనం పౌడర్ చేసుకోవాలి. ఈ రెండు సపరేట్గా ఎందుకు చేస్తున్నామంటే ఎక్కడా కూడా బరకగా ఉండకుండా ఉండటం కోసం మనం సపరేట్గా పౌడర్ చేసుకుని ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసి అందులోనే అర స్పూన్ పసుపు, సరిపడా సాల్టు, కొంచెం చింతపండు వేసి మరొకసారి మొత్తం పౌడర్ ఫామ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు అందులోనే మనం ఇప్పుడు అందులోనే మనం రోస్ట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసి మరొకసారి వేయించాలి. రెండు రెమ్మల కరివేపాకులను కూడా వేసి మరొకసారి బాగా కలపాలి. ఈ కరివేపాకు స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. మనం వాటిని బయట పడేయాల్సిన అవసరం లేదు, చక్కగా తినేయచ్చు. ఇప్పుడు అందులోనే మనం పౌడర్ ఫామ్ తయారు చేసుకున్న పౌడర్ని కూడా వేసి ఆ కాకరకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలపాలి. అంతేనండి, కాకరకాయ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా కేవలం ఈ కాకరకాయ పౌడర్ మాత్రం వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎక్కడ చేదు అన్నది కూడా ఉండదు. కావాలనుకుంటే విడిగానే మీరు ఒక కాకరకాయ ముక్క తీసుకుని క్రిస్పీగా చక్కగా తినవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.